అందరికీ నమస్కారం. మరి ఈనాటి ఆటో వాళ్ళ సేవలో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మరి మండపేట నియోజకవర్గ సౌమ్యులు, అవిశ్వాసతులు, గౌరవ శాసనసభ్యులు మన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అలాగే రాష్ట్ర ఇరిగేషన్ కార్పొరేషన్ చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ గారికి, అలాగే పెద్దలు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు వరప్రకాష్ గారికి, మరి బీజేపీ ఇన్ఛార్జ్ సాయిరామ్ గారికి, మరి బీజేపీ పెద్దలు కోన సత్యనారాయణ గారికి, ఇక్కడికి విచ్చేసిన మండల అధ్యక్షులకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మరి వివిధ పదవుల్లో ఉన్న కూటమి నాయకులందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన ఈ రోజున ఆటో ఓనర్లకు, డ్రైవర్లకు, మరి ఈ రోజున మరి మాకన్నా ముందుగా మరి గౌరవ శాసనసభ్యులు జోగేశ్వర గారు చెప్పినట్టు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు కూడా మొత్తం కూటమి వచ్చిన తర్వాత చేసే పనుల గురించి మీకు అందరికీ కూడా వివరంగా వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోజున కార్యక్రమం మరి ఆటో వాళ్ళ సేవలో అనే కార్యక్రమం మీరు ఒకటి గుర్తుంచుకోండి. మేనిఫెస్టోలో లేని పథకం ఇది, కానీ ఈ ఉచిత బస్సు వల్ల ఆటో ఓనర్స్, డ్రైవర్లు మరి చాలా ఇబ్బందులకు ఆర్థికంగా గురవుతున్నారని చెప్పేసి మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం మన స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా మీ దృష్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన వెంటనే త్వరగతిన ఈ స్కీము, ఉచిత బస్ స్కీము మరి పెట్టిన 2 నెలల్లోనే మీరు ఇబ్బందులు గురకూడదని చెప్పేసి, మీ కుటుంబం రోడ్డు పాలవకూడదని చెప్పేసి మరి గత ప్రభుత్వంలో 10,000 ఇచ్చే ఈ వాహన మిత్రాన్ని ఆటో వాళ్ళ సేవలో అనే కార్యక్రమాన్ని పెట్టి మరి మీకు 15,000 ఆర్థిక సాయంగా మరి మీ కుటుంబం పురోగతికి మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి మీ అందరినీ ఆదుకోవడానికి ఈ పథకాన్ని తెచ్చారని చెప్పేసి మీరు మర్చిపోకూడదు. అలాగే మరి ఇంతకు ముందు ఈ వాహనాలకి గత ప్రభుత్వంలో 20,000 గ్రీన్ ట్యాక్స్ వరకు భారీగా పెంచుకుంటూ పోతే మరి ఈ ప్రభుత్వంలో మన ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట ప్రకారం ఆ గ్రీన్ ట్యాక్స్ ని సుమారు 3,000 రూపాయలుకి తగ్గించారు. అంటే సుమారు 17,000 రూపాయలు తగ్గించడం జరిగింది. అలాగే ఇందాక మన ఆటో ఓనర్ గారు మోహన్ గారు అన్నట్టు మరి చాలా మందికి ఆటోలు ఒక్కొక్క ఓనర్కి ఒక్కొక్క చోట 2 3 కూడా ఉన్నాయి. మరి వాళ్ళని కూడా ఆదుకోవాలని చెప్పేసి వారు మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి మా కూటమి నాయకుల తరఫున కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని అది దృష్టిలో పెట్టుకుని మరి పైకి తీసుకెళ్లి వాళ్ళకి ఒక భరోసా ఇప్పించవలసిందిగా కోరుకుంటూ, మరి మీరు అందరూ కూడా మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా గౌరవించి మరి మీకు చేసే మంచిని మరి ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగానే ఇప్పటికే సూపర్ 6 లో భాగంగా ఈ 5 పథకాలు కూడా నెరవేర్చడం జరిగింది. మరి త్వరలోనే ఇంకో పథకం కూడా నెరవేర్చి మీ అందరూ కూడా మీ అందరి అభిమానం పొందే విధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.